ఓం వెంకటేశాయ నమః. ఈవేళ 100 రోజులు పూర్తయి కూటమి ప్రభుత్వం వేళ అధికారంలో వచ్చి ఈవేళ 100 రోజుల్లో చేసింది ఏమిటి అంటే ఒక్క పెన్షన్ తప్పితే సూపర్ సిక్స్ అన్నది మొత్తం తుంగలో తొక్కి వేళ ప్రజలు డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఏదో వివాదం తీసుకొస్తేనే ప్రజలు డైవర్ట్ అవుతారు. అది ఏ రకంగా చేయాలని మన యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం అంటే వేళ ప్రపంచవ్యాప్తంగా వేళ ఒక దేవాలయం చెప్పుకోదగ్గది ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం. అలాంటి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్టని వేళ కూటమి ప్రభుత్వం దిగజార్చింది. వేళ ఏంటంటే చెప్పుకోదగ్గది ఏంటంటే వేళ లడ్డూలో ఎటువంటి కల్తీ జరగలేదు. వేళ సిట్టు విచారణ అంటున్నాడు. సిట్టు విచారణ అనేది చంద్రబాబు నాయుడు చేతిలో ఉన్నది. వేళ సిట్టు విచారణ కాదు, సిబిఐ విచారణ జరిపించాలి. ఎందుకంటే సిబిఐ విచారణ జరిగితే ఆ నిజ నిజాలు బయటపడతాయని చెప్పేసి వేళ సిట్టు విచారణ అంటున్నాడు. సిట్టు విచారణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పరిధిలో ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఫేవర్గా చేసుకుందామని సిట్టు అంటున్నారు. ఆ సిట్టు విచారణకు ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకోం. ఎట్టి పరిస్థితుల్లో సిబిఐ ఎంక్వైరీ చేయాలి, ఈ నిజ నిజాలు తేలాలి, దోషుల్ని బయట పెట్టాలి. వేళ జగన్మోహన్ రెడ్డి గారు ఆణిముత్యంలా బయటకు రావాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు మంచి చేసే వ్యక్తే కానీ ఎప్పుడు ప్రజలకు కానీ అటు రాష్ట్రానికి కానీ చెడు రావడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకునే వ్యక్తి అయితే కాదు. వేళ 100కి 100% జగన్మోహన్ రెడ్డి గారు ఆణిముత్యం లాంటి మనిషి. అలాగే అదేవిధంగా వేళ సూపర్ సిక్స్ గోవిందా, వేళ అమ్మఒడి గోవిందా, వేళ మా చేయూత గోవింద, నేతన్న నేస్తం గోవింద, తర్వాత రైతు భరోసా గోవింద, అమ్మఒడి గోవింద, కాపు నేస్తం గోవింద, వేళ బీసీ సంక్షేమాలు అన్ని మొత్తం అన్ని వేళ ఎత్తిపడేసి వేళ ఓన్లీ ఒక్క అమరావతి ఒక్కటే అది టార్గెట్. ఎందుకంటే అమరావతి డెవలప్ చేసుకుని వాళ్ళ యొక్క కూటమి ప్రభుత్వాన్ని డెవలప్ చేసుకోవటమే ఒక చంద్రబాబు నాయుడు యొక్క ఏము, ఆయన యొక్క టార్గెట్. మరి ఎట్టి బస్సులోని ఇలాంటి ప్రభుత్వాన్ని వెంటనే గద్దెదించి వాళ్ళ మన జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనం మంచి నాయకుడిగా, మంచి సీఎంగా మనం చూడాలని సభాముఖంగా కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన బాడాలంక కార్యకర్తలు, ఎందుకంటే గ్రామ కమిటీ ప్రెసిడెంట్ కామిశెట్టి శ్రీను గారు వేళ ఒకరోజు రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు. వారికి మండలం తరపున మన ఎంపీపీ గారు, అలాగే జడ్పీటీసీ గారు, జేసీఎస్ కన్వీనర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు మొత్తం అందరూ మద్దతుగా నిలబడి ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారిని ఆనిముత్యంలా వేళ మనం బయటకు తీసుకురావాలని గ్రామ గ్రామాల్లో నిరాదీక్షలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పడాలంక గ్రామ కమిటీ వారికి హృదయపూర్వక నమస్కారాలు.